అప్పట్లో టెక్నాలజీ లేదు కాబట్టి అప్పుడు ఎలా ఉండేటోళ్ళు ఏంటనేది మనం అయితే కనుక్కుందాం. మా నాన్నమ్మ నేను మాట్లాడుతూ ఉంటే తన సిల్వర్ జ్యువెలరీని తను సెట్ చేసుకుంటా.
<laughs> No, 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 no.
గండ్రాలు తీసి బతికినాం.
ఇది
పుట్టిపోయిండులే ఆయన. దాంతో ఎందుకని ముగ్గురు ఆడోళ్ళను ఇద్దరు.
రెండు.
లగడి టోడ్ ఏయ్. నన్ను అయితే ట్వంటీ త్రీ డేస్ మనకు ఇంటికాడ నుంచి, ఇక్కడ నుంచి మా ఇంటికాడ నుంచి అయోధ్య వెళ్ళేంత వరకు సేఫ్గా తీసుకెళ్ళింది ఇదే. ఇదంతా మా ఆవులు బర్రెలు కట్టే ప్రదేశము. జాక్ ఫ్రూట్ చెట్టు ఇది. పాపం ఇది తినాలని చెప్పి దాని గురించి పెడతానేమో అని చెప్పి నాకు అలాగే చూస్తూ ఉంది. నమస్తే నమస్తే. ఇదిగోండి మా తాతయ్య హీరో.
ए राजा जी ए करे तरहल।
ఓ తాతయ్య నమస్తే నమస్తే చెప్పు. నమస్తే నమస్తే. ఓ మా తాత. హే హై గైస్, నేనైతే ఇప్పుడు మా పాతింటికి వచ్చా, నానమ్మోళ్ళ ఇంటికి, బాబాయిల ఇంటికి. ఈ ఇల్లు వచ్చేసేమో ఊరు మధ్యలో ఉంటుంది, అంటే సేమ్ ఊరే. నా నానమ్మోళ్ళు ఉండేదేమో ఊరు మధ్యలో, పాత ఇల్లు కాడే బాబాయిలు అయితే ఇల్లు కట్టుకున్నారు. మా మా ఇల్లు వచ్చేసి ఊరు స్టార్టింగ్లో అయితే ఉంటుంది. ప్రజెంట్లీ నేను ఇప్పుడు నానమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నా కాబట్టి మా నానమ్మోళ్ళు ఇలా ఎలా ఉంటుంది, మా నానమ్మోళ్ళు ఏం వర్క్ చేశారు ఏందనేది నేను మా నానమ్మ మాటలు అయితే మీకైతే తెలియజేస్తాను. బాగున్నారు కదా, అందరూ బాగుండాలి, అందరూ అయితే నేను ఉండాలి. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. ఇందాక నుంచి నేను వీడియో తీస్తా ఉంటే మావాడు కూడా కనబడాలి కనబడాలంటుండే. వీడు వచ్చేసి మా అన్నయ్య కొడుకు. ఇప్పుడే నేను వీడియో తీస్తున్నానని చెప్పి వాడు మొత్తం పౌడర్ రాసుకుని బొట్టు పెట్టుకుని అయితే వచ్చిండు.
Oh my God.
మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు.
హాయ్ గైస్, మా అన్న వీడియోని అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ పక్కన ఉన్న గంట సింబల్ గట్టి కొడితే మా అన్న చెవికి వినపడాలా.
విన్నారు కదా, నేను రీల్స్లలో ఒక్కోసారి గట్టి కూడా నా చెవికి వినపడాలని చెప్పి నేను చెప్తా ఉంటాను కదా, వాడైతే చెప్తాడు. ప్లస్ మనోడు కూడా రీల్స్ బాగా చేస్తూ ఉంటాడు. మన ఐడి కూడా మీరు చూడండి, ఓంకార్ రామ్ డబల్ సెవెన్ కదా. మా వాడి రీల్స్ అయితే కామెడీ కామెడీ రీల్స్ అయితే ఉంటాయి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా వెళ్ళి ఇన్స్టాల్ వెళ్ళి చూసేయండి. ఐడి వచ్చేసి ఓంకార్ రామ్, నేను ఆల్రెడీ పైన అయితే పెడతాను. ఓకే, మరి మనం అయితే స్టార్ట్ అయిపోదాం. ఇప్పుడైతే ఇంటికి రావడం జరిగింది కదా. వర్షం అయితే బీభత్సంగా పడేటట్టు అయితే ఉంది. వెనక చూడండి నల్లటి మబ్బు అయితే ఉంది. వర్షం ఆల్రెడీ చినుకులు చినుకులు పడుతుంది. ఇది వచ్చేసి బాబాయ్ ఇల్లు, పాత ఇల్లు. ఈడైతే కట్టించుకున్నారు. ఇది వచ్చేసి చిన్న బాబాయ్ ఇల్లు, ఇలా అయితే కట్టిస్తున్నారు. నేనైతే ఈడే పుట్టినా ఈడే పెరిగినా గత ట్వంటీ ఇయర్స్ నుంచి అటైతే వెళ్ళిపోయా. ఇగో మా నాన్నమ్మ వచ్చేసి ఇప్పుడు బాబాయ్ పిన్ని తాతయ్య వాళ్ళు వస్తారు కాబట్టి ఇదిగో నానమ్మ ఆల్రెడీ ఇటు జరగరా మా నాన్నమ్మ ఇప్పుడు వేడి నీళ్ళు అయితే పెడతా తాతయ్య కోసం అని చెప్పి, తాతయ్య ఏమో గొడ్లకైతే వెళ్ళిండు. ఒకసారి మా నాన్నమ్మ మాటలో మా నాన్నమ్మ మాటలో వీళ్ళు వాళ్ళ అంటే ఇప్పుడైతే టెక్నాలజీ వచ్చింది, అంతా మారింది, మొబైల్ ఫోన్లు మన ప్రపంచం మొత్తం మనమైతే మన చేతిలో అయితే చూస్తున్నాము. అప్పుడు ఏంటంటే ఫోన్లు లేవు, ఏమి లేవు, ఏ విషయాలైనా కనుక్కోవాలన్నా పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి వీళ్ళైతే ఏ పెళ్లి విషయాలైనా చెప్పడానికైతే వెళ్తారంట. అప్పుడు వీళ్ళు పండించుకునే పంటనే వీళ్ళైతే తింటారు. ఇప్పుడైతే వీళ్ళు పండించుకునే పంటనే మనమైతే అన్ని స్టేట్స్కి కంట్రీస్కి అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అంత టెక్నాలజీ అయితే వచ్చింది. ఇప్పుడు అప్పట్లో టెక్నాలజీ లేదు కాబట్టి అప్పుడు ఎలా ఉండేటోళ్ళు ఏంటనేది మనమైతే కనుక్కుందాం. మా నాన్నమ్మ నేను మాట్లాడుతూ ఉంటే సిల్వర్ జ్యువెలరీని తను సెట్ చేసుకుంటాను. మా నాన్నమ్మ దగ్గర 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 ఏమంటారమ్మా ఇది దీన్ని కాయకాయనా
తీతుగా హాసలి
హాస్ని అంటారు కదా. ఇదిగో మాది బంజారా కల్చర్లో మా నాన్నమ్మ అయితే డ్రెస్ అయితే ఇలా అయితే ఉంటుంది.
ఇది కంటి
వీటిని కంటి, వీటి పేరు నాకైతే తెలియదు, ఒకసారి చెప్పమ్మా ఇది ఏమంటారు వీటిని? నేను కాయక కంటి, ఇది
కంటి ఇది తీత్రి హాసలి.
తిత్లీ హాస్లీ అంట, నాకు కూడా పెద్దగా ఐడియా లేదు.
ఇది
ఇది ఇంకోటి
ఇది ఇది చిన్న కంట, ఇది ఇది ఏం పేద కంట, ఇది ఏం తీత్రి.
చిన్న కంట. వీటి పేర్లు భలేగా అయితే ఉన్నాయి. మా నాన్నమ్మ ప్రీపెయిడ్ ప్లాన్గా అయితే ఇగో మా నాన్నమ్మకి ముగ్గురు కూతుర్లు, అంటే నాకు ముగ్గురు ముగ్గురు అత్తయ్యలు, వాళ్ళ ముగ్గురుల కోసం ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా అయితే చేయించింది. <laughs> చూసారు కదా, ఎవరు గొడవ పడొద్దని చెప్పి ముగ్గురికి అయితే ఒక్కొక్కటి అయితే చేయించింది. మావాడైతే వీడియోలో పడాలని చెప్పి మా నాన్నమ్మని కూడా తోసేస్తాడు. వెనక బ్యాక్గ్రౌండ్లో మన రాముడు కనిపిస్తాడు కదా, నేను రైడ్ కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత కూడా ఈ సైకిల్ మా బాబాయ్ అయితే బాగా అయితే యూజ్ చేస్తాడు. మన రాముడు బ్యాక్గ్రౌండ్లో అయితే ఉంది. ఓకే నానమ్మ, మీరైతే ఇప్పుడైతే మొత్తం టెక్నాలజీ అంటే మొత్తం సేమ్ మార్స్కి కాయ అక్కడ తమ కాయంకరం ఖాదే కూ బంచి కదనో కతో అప్నాల్సే
ఆ లకడి ముగడి పాడ కాడ మాడ వేచన్ బంచే భాటా మాటా కాడని బంచే గండ్రాలు
కొంచెం మా నానమ్మ అయితే తెలుగు
గండ్రాలు తీసి బతికినాం.
గండ్రాళ్ళు అంటే మా
గండ్రాలు అది కట్టె పుల్లలు అమ్ముకొని అది మొక్కజొన్నలు ఎర్రజొన్నలు అది పట్టించి గట్క తిన్నాం, రొట్టె చేసి తిన్నాం.
చూశారు కదా వీళ్ళ అప్పుడు వీళ్ళ
అప్పుడు గోంగూర పచ్చడి, అది తెల్ల తెల్ల గోంగూర, అది మిరపకాయలు కూడా దొరికేది ఆ కాలంలో పెళ్ళైనప్పుడు.
అదిగో <laughs> నీ పెళ్ళి ఎప్పుడైంది? ఒక ముప్పై సంవత్సరాలు అయిందా? ముప్పై నలభై సంవత్సరాలు అయితే మా తాతయ్యకి మా నాన్నకి పిలవడం జరిగింది. అప్పుడు ఏంటంటే మా సైడు గండ్రాలు అనేటివి ఉండేటి, ఫారెస్ట్లో దొరికేటి బాగా గండ్రాలు అని చెప్పి అవి ఏరుకోవాలి. వీళ్ళు వెళ్ళి బాటిల్ బాటిల్ ఏరుకొని వచ్చి బయట రెండు వందలు మూడు వందలు దిసే తీసారా కొనికే బాటిల్ జన్న జన్న
జొన్న రెండు వందలు మూడు వందలు అంతే.
ఒక ఒక డబ్బా వచ్చేసి మన కేజీ డబ్బా ఉంటుంది కదా, రెండు వందలు మూడు వందలు అయితే ఉండేది. ఇప్పుడు వచ్చేసి అదే కేజీ డబ్బా హజార్ రూపాయలు సార్.
యాభై.
అబ్బా అబ్బా
యాభై కేజీ డబ్బా ఒక పేద గండ్రాలు అంటే ఒక గిలాసు వెయ్యి రూపాయలు. అప్పుడు డబ్బా యాభై నలభై అప్పుడు కొన్నారు.
అప్పుడు యాభై నలభై రెండు వందల దాకా ఉండేదంట. ఇప్పుడు వచ్చేసి అదే డబ్బా వెయ్యి రూపాయలు. ఎందుకంటే రోజు రోజు పెరుగుతా కొద్దీ ఆ రేట్లు కూడా పెంచేశారు. తాతయ్యకి మా నాన్నమ్మకి ఐదుగురు సంతానము. మా నాన్న వచ్చేసి దా బా కదరా తీయక చార్
ఇది
తోడు పుట్టిపోయిండులే ఆయన, దాంతో ఎందుకని ముగ్గురు ఆడోళ్ళును ఇద్దరు మగోళ్ళు.
రెండు
సార్ నేనైతే డిస్టర్బ్ చేసేసాను నాన్నమ్మని. గంగాళం వచ్చేసి చాలా మంది వాడట్లేదు.
ఏడు ఏడు ఏడు
ఇదైతే ఇప్పటికే మా ఇంట్లో అయితే ఉంది. ఇంకా పాత వస్తువులు కూడా మా ఇంట్లో అయితే ఉన్నాయి. అది కూడా నేనైతే మీకు చూపిస్తాను. అవైతే లగడి తోడు ఏయ్ వీళ్ళు తినే ఫుడ్కి వీళ్ళ దగ్గర బలం బాగానే ఉంటుంది. మన దగ్గర అయితే బలం లేదు. మనమైతే ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్లో మనమైతే టపా కడతాం. యాడే తున కతరా వయసు రచాబా ఎంత వయసు ఉంటుంది?
యాభై.
యాభై ఉంటుందా? ఇదిగో మా నాన్నమ్మకి ఫిఫ్టీ ఇయర్స్ అయితే ఉంటుంది. అయినా ఇంత గట్టిగా అయితే ఉంది చూడు. ప్రతి ఒక్క పనులు చేసేది ఇంట్లో ఇప్పటికీ. ఆహా, ఇప్పుడు నువ్వు అది తీసింది పోతిరా, పోతిరాలో డబ్బులు ఎన్ని ఉన్నాయి?
ఒక ముప్పై వేలు దాకా ఉంటాయేమో గాయస్.
ఇగో అది పోతిరా అంటారు. ఆ పోతిరాలో డబ్బులు ఉంటాయి.
డబ్బు లేవు నాకు పెట్టను చుట్టలేవండి.
దీన్నే గాయస్, ఇదిగో
చుట్టాలు ఉన్నాయా? ఇగో అప్పుడు కల్చర్లో వీళ్ళు వీళ్ళకి ఇదే లాకరు. మా నాన్నమ్మ దగ్గర డబ్బులు అనేది దీంట్లో దాచిపెట్టుకునేది.
ఇదే గాయస్ చుట్ట, చుట్ట ఇదే
ఇగో చుట్ట తాగుతుందా?
రోజు తాగుతూనే ఉంటది గాయస్.
ఇదే ఇదే ఆగి పెట్ట
అదిగో ఆ పోతిరాలో డబ్బులు లేవు అని చెప్పి ప్రజెంట్ అయితే అగ్గిపెట్టెలు అయితే ఉన్నాయి. ఇగో మన సైకిల్ అయితే ఇక్కడైతే ఉంది.
సాగునా ధాడే
మన రాముడు కనిపిస్తుంది కదా.
సాగునా ధాడే కన సజ్జో
ఇదిగో మన రాముడు మన ఫ్రేమ్లో అయితే ఎలా కనిపిస్తుంది చూడండి. నన్ను అయితే ట్వంటీ త్రీ డేస్ మనకు ఇంటికాడ నుంచి ఇక్కడ నుంచి మా ఇంటికాడ నుంచి అయోధ్య వెళ్ళేంత వరకు సేఫ్గా తీసుకెళ్ళింది ఇదే.
पूरा ताती वाटे करो तो आगा रो
ఇవి నేనైతే వీడియో తీస్తున్నా కదా, మా నాన్నమ్మ వచ్చేసి నీతో ఎవరు మాట్లాడుతున్నారు అంతకన్నా నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. తెలియదు కదా వీడియో తీస్తున్నా అని చెప్పి. ఇప్పుడు మన రాముడు అంతా మా బాబాయ్ చేనుకి తీసుకెళ్తారు కాబట్టి మొత్తం బురద బురద కనబడుతుంది కదా. ఫ్రంట్ టైర్ అంతా బురద బుర ఉంది. నిన్న మనకి ఊరా కట్టలు తీసుకెళ్ళిండంట చేనికి, అందుకనే మొత్తం బురద బురద ఉంది. దీన్ని మా బాబాయ్ ఇంకా వాష్ చేయలే. ఇదిగో మొత్తం మొత్తం అంతా మట్టి మట్టే ఉంది. బాబాయ్ వచ్చిన తర్వాత క్లీన్ చేస్తాడు. వర్క్ బిజీ, వ్యవసాయంలో బిజీ బిజీ ఉంటుంది కాబట్టి సైకిల్ ఇలాగే పెట్టేసి వెళ్ళిండు.
చిన్న పూరుగాడు సైకిల్ తొక్కుతాడు గాయస్ రోజు.
ఈ చిన్న పొరగాడు సైకిల్ దొక్కుతాడా? ఇప్పుడు మనమైతే ఇంటి వెనకాల అయితే వెళ్దాము. ఇప్పటి వరకు నానమ్మతో మాట్లాడినాము. ఇంటి వెనక్కి వెళ్ళి ఇంటి వెనకాల మా గుడ్లు ఏడ కడతాం అనేది చూపిస్తా. ఇదంతా మా ఆవులు బర్రెలు కట్టే ప్రదేశము. ప్రస్తుతానికైతే ఆవులు తాతయ్య మేపడానికి తీసుకున్నాను కాబట్టి ఇంకా రాలేదు. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక నాలుగు ఆవులు ఉంటాయి కదా, ఉంటాయి కదా మనకు నాలుగు నాలుగు ఆవులు ఉంటాయి, ప్లస్ రెండు బర్రెలు ఉన్నాయి. ఆరు బర్రెలు వచ్చేసి గత two thousand twenty three September ఫస్ట్కి అయితే ట్రైన్ యాక్సిడెంట్లో ఆరు బర్రెలు చనిపోవడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇది ఒకటే ఉంది. ఇది నేనేదో పెడుతున్నట్టు ఇది వచ్చేసి నా దగ్గర వాసన చూస్తుంది, మన దగ్గర అయితే ఏమీ లేదు. ప్రజెంట్ ఇది చిన్నపిల్ల కాబట్టి తాతయ్య దీన్ని తీసుకెళ్ళాడు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఫోర్ ఫోర్ అవుతుంది కదా, ఓ ఫోర్ థర్టీ ఎయిట్ అయితే అవుతుంది టైము. ఇప్పుడైతే ఆల్మోస్ట్ తాతయ్య అయితే వస్తూ ఉంటాడు. వచ్చిన తర్వాత నేను కూడా నేనైతే మొత్తం చూపిస్తా. ఇది వచ్చేసి నేను ఆడుకున్న ప్లేస్, నేను మా చెల్లి మా తమ్ముడు ఆడుకున్న ప్లేస్. ఇది వచ్చేసి ఇంటి వెనక మా చేను. ఈసారి చేనులో వచ్చేసి ఇటు నార్మల్గా కట్టేసి ఉంది. ఇది వచ్చేసి మా చేను. ఈసారి అయితే కూరగాయలు అయితే వేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి జాంకాయ చెట్టు, అటు వచ్చేసేమో ఇంకో జాంకాయ చెట్టు, కొబ్బరి చెట్టు. ఇది వచ్చేసేమో దానిమ్మ చెట్టు, అనార్ అనార్ చెట్టు. మనకు వచ్చేసి ఇక్కడ పెద్ద జాక్ ఫ్రూట్ ఉంది. జాక్ ఫ్రూట్ చెట్టు, ఫ్రూట్ కాదు జాక్ ఫ్రూట్ చెట్టు అయితే ఉంది. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి జాక్ ఫ్రూట్ చెట్టు. ఇది అంటే పనస పండు. తాతయ్య అయితే తేవడం జరిగింది. ఈడొకటి ఉంది, ఇంకోటి ఏందిరా, ఇగో ఈడొకటి అయితే ఉంది, ఇగో ఈడొకటి ఉంది. చేను ఇంటి వెనకాల చేను. మనకి చిక్కుడుకాయ పూత అయితే పూ పూస్తుంది. ఇంకా బెండకాయ కూడా మధ్య మధ్యలో బెండకాయ లైన్లు అయితే ఉంటాయి, అవి కూడా కాస్తున్నాయి. ఎవరైనా మీరు ఇలా చిక్కుడుకాయ తోటలు తిరిగేటప్పుడు కొంచెం చూసి, నేను చెప్పిన కదా, ఇలాంటి ముఖానికి తగిలి ఈ స్కిన్ చేతికి తగిలినా కూడా చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. చాలా చిన్న ఫ్యామిలీ, చిన్న కుటుంబం, అందరితో కలిసిమెలిసి అయితే ఉంటాం విలేజ్లో. జాబుల పర్పస్ మీద చాలామంది అయితే బయటకైతే వెళ్ళిపోయారు. మాకు కూడా జాబ్ వస్తే మేము కూడా బయటకైతే వెళ్ళిపోతాము. ప్రజెంట్లీ నేనైతే ఇప్పుడు చూపించలే కదా మా ఇల్లు. ఇప్పుడైతే ఇలా చాలామంది అడగడం జరుగుతుంది, ఎక్కడ బ్రదర్ ప్రాపరు, ఎక్కడ ఉంటావు, ఏం చేస్తారని చెప్తా ఉంటే అడుగుతూ ఉంటే నేనైతే ఇలా అయితే చూపిస్తున్నా. ఓకే, మనమైతే మళ్ళీ బయటకు వెళ్ళిపోదాం. మా బర్రె మళ్ళీ నాకు ఇలా అలాగే చూస్తుంది. కాంచి అవును సోనా, కాంచి అవును, కాంచి అవును. దీనికి ఏం కావాలో ఏమో పాపం. పాపం ఇది తినాలని చెప్పి దాని గురించి పెడతానేమో అని చెప్పి నాకు అలాగే చూస్తుంది. మా నానమ్మ ఏదో పని చేసుకుంటా పాట అయితే పాడుతుంది. ఏదో పాట పాడుతున్నావు అమ్మ, గట్టిగా పాడు, గట్టిగా పాడు కొంచెం. దాపన్ బో. ఇది వచ్చేసి అప్పటి కాలము మనము ఇల్లు ఊడ్చుకుంటాం కదా, ఏమంటారమ్మా దీన్ని? కాంకేనా?
జించికి
జించికి జించికి అంటారు వీటిని. మరి తెలుగులో ఏమంటారు నాకు అది తెలియదు. మీకు తెలుగు తెలుగులో తెలుసుంటే కామెంట్ అయితే చేయండి.
అరే జించికి జించికి
మరి పాట పాడు, మరి ఏదో పాట బోల్ రిచ్గా అప్పుడు గోరా పాట బోల్ तो बोल बस, काम करते करते बोल.
मैं काय काय को मारे मारे बोल आड़ा मोड़ा मावड़ा मार रे चक
हाँ बोल बस, దగ్గరికి రారా, బోల్ పాట బోల్ బోల్ బోల్
याड़ा उड़ा मावड़ा मारी रीति
కొంచెం గట్టిగా.
या सेना उरिलिया वेड़े रीति या सेना उरी हासेलो बेड़े रीति या तेरी माती फेरी बेड़े रीति या బెంగిలారి చాండి గిరిచే.
ఈ ఈ పాట దేనికోసం పాడతావు? కసం బోలా ఈ పాట.
నాత.
కసన కసన కాన్ పరకే పర్ నాచ.
నాత యా ఆడ మోడ మావడ మర్రైతే పతకాయం కదా నాయి కేరి బేటీ రే దీపేలాచు నాయి కేరి బేటీ రే దీపేలాచు తాయి కేడి రే లాతే దీపేలాచు అనుకుని నాతను బోలా.
ఆహా. విన్నారు కదా ఈ భాష అంటే మా లంబాడి భాష. వాళ్ళకి ఆ పదాలు వాటికి అర్థాలు తెలుసులే కానీ నాకు కొన్ని కొన్ని వాళ్ళు అలా పాడుతూ ఉంటే మా నాన్నమ్మ కొన్ని కొన్ని అర్థాలు అయితే నాకు తెలుసు, డీప్గా అయితే తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి. కాకి కాయడి నాకు నేను వచ్చేసి రాజు కూతుర్ని పెళ్ళి కాకి కాయడే.
ఆడ మోడ మావడ మార్రేతే నాయకేరి బేటీ రే దీపేలాచు.
నేను రాజుగారి కూతుర్ని సంథింగ్ ఏదో అంటే నాకైతే అర్థం కావట్లే. ఇంకా ఇంకా ఇంకా
ఇది కాయించండి రే
విన్నారు కదా,
విన్నావా నాయనా?
విన్నా.
ఎన్నో.
పాత వస్తువులు ఇంట్లో ఉన్నాయని చెప్పినాయి కదా, నాగలి అవన్నీ అవి కూడా చూపిస్తారండి. ఇది కనిపించేది ఇదంతా మనకి వ్యవసాయం చేసేటప్పుడు చేనులకి మందు కొడతారు కదా, ఇది వచ్చేసి మాన్యువల్. ఇప్పుడంతా పెద్ద పెద్ద అన్ని మోటార్ సిస్టమ్ అయితే వచ్చేసింది. ఇది మాన్యువల్. దీంతో ఒక ఇది ఒక ఫిఫ్టీన్ లీటర్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నింపుకొని మామూలుగా చేతి అయితే కొట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి బుట్ట, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ నాగలికి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉంటాయి. చూశారు కదా, మా తాత, మా ముత్తాత అంటే మా తాతయ్య వాళ్ళ తాత, మా తాతయ్య వాళ్ళ నాన్న, ప్లస్ మా బాబాయ్ మా నాన్న కూడా యూజ్ చేశారు. ఇప్పుడు అన్ని ట్రాక్టర్లు అవన్నీ వచ్చేసరికి ఇవన్నీ అటుకెక్కినాయి. ఇగో కనబడుతుంది కదా, నాగలికి పెట్టి తినక సపోర్ట్కి పెట్టుకోవడానికి, ప్రెస్ చేయడానికి ఇక్కడ అన్ని చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. మా తాతయ్య ఉండుంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసిపోయి ఎక్స్ప్లెయిన్ చేసేటోడు. మా తాతయ్య లేడు, మా బాబాయ్ కూడా లేడు, కాబట్టి అన్నీ ఈడున్నాయి. మా చింత చెట్టు మీద చింతకాయలు చూడు ఎలా కాస్తున్నాయో, బీభత్సంగా ఉన్నాయి ఈ సంవత్సరం. మరి లాస్ట్ వరకు చేతికి వస్తాయో, మరి ఈ కోతులు బెడతకి అన్నీ తినేస్తాయో తెలియదు. చింతకాయలు అయితే ఘోరంగా ఉన్నాయి, పచ్చి. నమస్తే నమస్తే.
గాయస్, ఇప్పుడు చూసారు కదా మా అన్న పుట్టిన ఇల్లు ఇది. ఇప్పుడు మా పెద్ద తాత అయితే వస్తారు ఇక్కడికి ఆవులు తీసుకొని. తా చూసారు కదా గాయస్, మీ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న గంట సింహాన్ని గట్టి కొడితే మా అన్న చేయికి వినపడాల.
ఇప్పుడైతే మా తాతయ్య అయితే వస్తాడు ఆవుని తీసుకొని. ఇదిగోండి ఇదిగోండి కనబడుతుండా, ఇదిగోండి మా తాతయ్య హీరో,
ए राजा जी ए रा...
మా ఇంటి పెద్ద. ఈ ఆవులు వచ్చేసి మా చేను దగ్గర ఒక మంచి greenary స్పాట్ అయితే ఉంది, అక్కడ మేపుకొని అయితే వస్తాడు మా ఆవులు.
ఇవి అయితే ఇప్పుడు ఇంట్లోకి అయితే వస్తాయి. ఇవి అయితే నా మాట అస్సలు వినవు, మా తమ్ముడు మాట అయితే వింటాయి. ఇది వచ్చేసి దీని పేరు, దీని పేరు ఏందిరా? దీని పేరు దీని పేరు ఏంది?
బోడి అని పిలుస్తాం.
బోడి. దీని పేరు బోడి. అంటే క్యూట్ క్యూట్ పేరు పెట్టుకున్న పేర్లు. ఏవో ప్రజెంట్లీ ఐదు ఆవులు అయితే ఉన్నాయి. మా ఆరు బర్రెలు వచ్చేసి ట్రైన్ కింద పడి చచ్చిపోయాయి కదా, నేను స్టార్టింగ్లో చెప్పా. తాతయ్య, ఓ తాతయ్య నమస్తే, నమస్తే చెప్పు, నమస్తే నమస్తే,
కాయ పుట్టారు
నమస్తే. ఆవు మేపడానికి వెళ్ళినప్పుడు వెనకొచ్చేసి బాటిల్ నీళ్ళు తాగడానికి. పొద్దునుంచి సాయంత్రం దాకా అసలు ఏం తినడు. పొద్దున ఒక గింత అన్నం తినేసి పోతాడు, దాని మీద సాయంత్రం వరకు అయితే ఉంటాడు. ముసలోడు, గట్టి ముసలోడు మా తాతయ్య. ఉంటుంది ఒక సెవెంటీ ప్లస్ ఏజ్ అయితే ఉంటుంది. మరి ఇప్పుడు దాకా పొడగు ఇప్పటి వరకు మరి గొడ్లు మేపుకొని వచ్చినావు కదా, ఎలా ఉంది?
పడుకో
కూర్చో గావడి అప్ దేకాలు కూర్చో.
గాడి చెంగమా
తూ ఫలాతి సాయంత్రం గావడి చరణ కాయ కాయ కిలో రోజు యాత్ర వర్షితి గావడి చరారో కష్ట కరోజ్ కరోజ్ గాయ కూర్చో. అగడ అగడే దాడే కూర్చో, అబ్బెడ దాడే కూర్చో. తర్వాత నువ్వు ముండి హలాయిచ్చు కేనే కేనరా కేనరా.
బస్. खबर महा बोल
ఓ మా తాత తాత అయితే స్నానం చేయడానికి
వాటర్ వద్దనంట గాయస్.
ఏ మంగళ భవనయ మంగ.
అయితే వెళ్తారంట, అరుస్తాడు నా మీద. చూశారు కదా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట సింబల్ గట్టి కొట్టండి. ఇప్పుడు వచ్చేసి కోడి కూస్తుంది, ఈవినింగ్ టైంలో కోడి అయితే కూస్తుంది. ఓకే మరి ఉంటా, మరొకటి మరొకటి కలుద్దాం. Stay tune, bye bye.